Hi guys, Kavitha talks. So నేను ఈరోజు ఏం చేస్తున్నా అంటే, ఇది పారిజాతము కొమ్మ. ఈ కొమ్మని ఏం చేయాలి ఏంటి అనేసి నేను ఇప్పుడు మీతో మొత్తం కంప్లీట్గా షేర్ చేసుకుంటా. వీటి ఆకులను ఏం చేస్తాయంట అనేది చాలా హెల్దీ ఆర్గానిక్. ఏంటంటే మనకి ఇంట్లో దొరికే ప్రొడక్ట్సే కదా ఇవి. సో మనం వేల వేలు ట్యాబ్లెట్స్ ఖర్చు చేసే బదులు మనకి ఇంట్లో దొరికే దాంతో సో చేసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటాము. సో ఒక బౌల్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి ఒక గ్లాస్ వాటర్లో ఈ ఒక ఫైవ్ ఆకులు తుంపేయాలి. వేస్తే ఒక గ్లాస్ వాటర్లో సగం కాకుండా ఇంకా సగం అయ్యేటట్టుగా మరిగించాలి. సో అట్లా మరిగించిన తర్వాత మొత్తం లిక్విడ్ అనేది వాటర్లో ఉన్నదంతా మరుగుతుంది కాబట్టి ఒక లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. సో ఆయుర్వేదిక్, సో మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చూడండి ఎలాగ అయిపోయినాయో. నేను ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచాను సిమ్లో పెట్టి, మీరు కూడా అలాగే ఉంచండి. ప్రతి ఒక్కరు చేసుకొని తాగండి. ఎర్లీ మార్నింగ్ పడిగడుపున తాగాలి ఈ రసం. నేను ఆల్రెడీ మరిగించుకున్నాను కాబట్టి ఒక గ్లాస్లో గోరువెచ్చగా ఉండాలి, మరీ ఎక్కువ ఉన్నా నోరు కాలుతుంది. గోరువెచ్చని వాటర్ తాగితే చాలా మంచిది. ఇది ఏంటంటే నాకు మా మేనత్తే చెప్పింది తాగమని. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ పడిగడుపున తాగితే ఎలాంటి గ్యాస్ ట్రబుల్ అవి ఏమి రాకుండా ఉంటాయి. కాలు చేతులు లాగడం అవన్నీ తగ్గిపోతాయంట. సో అంటే కొంచెం ఎవుటు ఉంటుంది కానీ ఇంకా మనకు మెడిసిన్ కంటే డేంజర్ కాదు కదా. మనకి ఇంట్లో దొరికేటి పారిజాతం. పారిజాతం పువ్వులు దేవుడికి ఎంత పవిత్రంగా పెడతారో మనందరికీ తెలిసిన విషయమే. సో నేనైతే ఇప్పుడు తాగుతున్నాను. సో ఎలా ఉందంటే కొంచెం ఎలాగో ఉంది కానీ తాగాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.